దేశంలో రాజధాని లేని రాష్ట్రంగా మిగిల్చిన ఘనత జగన్మోహన్ రెడ్డిదే. బ్రతుకు మారాలంటే బాబు రావాలని కోరారు. వివరాల్లోకి వెళితే నెల్లూరు నగరంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు తెలుగుదేశం పార్టీ నాయకుడు అశోక్ ఆధ్వర్యంలో యువ నాయకుడి పాదయాత్ర ఇచ్చాపురం నుండి తిరుమల వరకు పన్నెండు వందల కిలోమీటర్లు పూర్తి చేసినందుకు గాను మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కుల భాగస్వామ్యం, ఆర్థికంగా సామాజిక అభివృద్ధికి వినూత్న పథకాలు చేపట్టిన తెలుగుదేశం అనేక సంక్షేమ కార్యక్రమాలు, ఎస్సీ ప్రణాళిక, ఉప ప్రణాళిక రెండు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది రెండు వందల ఇరవై ఎనిమిది పాయింట్ పదకొండు కోట్లు కేటాయింపు, ఇది గతం కంటే పద్నాలుగు వందల కోట్లు అదనం. ఎస్సీ ఆవాసాలకు పద్నాలుగు కోట్ల ఆదాయంతో అంతర్గత సిమెంట్లు రోడ్ల నిర్మాణం జరిగిందని తెలియజేశారు.
నా పేరు చింతల అశోక్ కుమారు, మాది ఇక్కడే నెల్లూరు జిల్లా. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలని ఇచ్చాపురం నుంచి తడ, తడ నుంచి తిరుమల పన్నెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర స్టార్ట్ చేసాము డిసెంబర్ ఇరవై తొమ్మిది. స్థానిక ఎమ్మెల్యే అశోక్ బాబు గారు అక్కడ మనకు ఫ్లాగ్ ఆన్ చేసి స్టార్ట్ చేశారు. అక్కడి నుంచి మనం ప్రతి నియోజకవర్గంలో కానీ మన తెలుగుదేశం ఫ్యామిలీ మనకు ప్రోత్సాహం అందిస్తూ వచ్చారు. దాదాపు మనం పన్నెండు వందల కిలోమీటర్లు అనుకున్నా కానీ మొత్తం పదమూడు వందల కిలోమీటర్లు అయింది. ముప్పై ఐదు రోజుల్లో పదమూడు వందల కిలోమీటర్లు మేము ఒక పాంప్లెట్ కొట్టించుకొని ఏదైతే ప్రజెంట్ ప్రభుత్వం ఉందో ఈ అవినీతి ప్రభుత్వం గురించి, ప్రజలకు చేసిన అన్యాయాల గురించి ఒక పాంప్లెట్ కుట్టించుకొని ఆ పాంప్లెట్లు ఒక లక్ష పాంప్లెట్లు కొట్టించుకొని అవి ప్రతి ఒక్కరికి ఇచ్చి మేము మన టిడిపి పార్టీ అధికారంలోకి వచ్చేదానికి మా వంతు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకునేదానికి మా వంతుగా మేము ఈ కార్యక్రమం చేపట్టాము. మాకు దర్శనం దర్శనం అయిపోయిన వెంటనే మన నారా చంద్రబాబు నాయుడు గారి గారికి పోయి కలిసి ఆయన ఆశీర్వాదం కూడా తీసుకోవటం జరిగింది. మొన్న ఈరోజు మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు బట్టి ఈరోజు మనం పాదయాత్ర చేయాల్సి వచ్చింది. నేనేమి ఒక ఎమ్మెల్యేని కాదు, ఎంపీని కాదు, సామాన్యుణ్ణి. ఈరోజు డెబ్బై నాలుగు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు అంత కష్టపడుతుంటే మన రాష్ట్రం కోసం మనం ఏం చేయాలనే ఆలోచనలో నుంచే ఈ పాదయాత్ర పుట్టింది. ఈరోజు మన రాష్ట్రంలో చూసుకుంటే ఎంత అధ్వానమైన స్థితిలో ఉందంటే మన రాష్ట్రం ఈ సిద్ధమనే ఫ్లెక్స్లకి ఈ మతిలేని ముఖ్యమంత్రి దాదాపు ప్రజాధనం ఎనిమిది వందల కోట్లు ఖర్చు పెట్టాడు. అదేవిధంగా మొన్న సంక్రాంతి పండుగ చూసినట్టయితే ఎవరైనా సంక్రాంతి పండుగ ఇళ్ళకు పోయి బంధువుల మధ్య చేసుకుంటారు, కానీ ఇతను ఒక సినిమా ఆటోగ్రఫీ స్టైల్లో రెండు కోట్లు ప్రజాధనాన్ని వెచ్చించి ఇంటికాడ సంక్రాంతి పన్ సంక్రాంతి పండుగను చేసుకున్న పనికి మాలిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితి చూస్తే దాదాపు మనం డెబ్బై కాన్స్టిట్యున్సీలు డెబ్బై నుంచి ఎనభై కాన్స్టిట్యున్సీలు టచ్ చేసాము. అదేవిధంగా ముప్పై నుంచి ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలు కానీ ఇన్ఛార్జీలు కానీ కలిసేము. అదేవిధంగా లక్షల సంఖ్యలో ప్రజలు కలిసాము. ఈ రోజు ఒకటే మాట చెప్తున్నారు మన ఆంధ్రప్రదేశ్ లో ఉండే ప్రజలు, ఈ సైకో పోతేనే ఈ రాష్ట్రానికి విముక్తి కలుగుతుందని ప్రతి ఒక్కరు అంటున్నారు. ఖచ్చితంగా తూర్పున సూర్యుడు ఉదయించేది ఎంత నిజమో ఇరవై ఇరవై నాలుగులో నాలుగోసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవటం అనేది అంత నిజము. ఈరోజు ఎవరైతే ఈ ఎస్సీ ఎస్టీ బీసీలు ఈ జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రి అయ్యేదానికి వాళ్ళు ఎంతో కృషి చేశారు, ముఖ్యంగా ఎస్సీలు చేశారు. అట్లాంటి ఎస్సీలకి ఈరోజు ఇరవై ఏడు పథకాలు తీసేసిన నీచమాన్య నీచకమైన కుత్తే ముఖ్యమంత్రి కూడా ఈ జగన్ ఇబ్బంది లేదు. ఈ రోజు ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు thank you CM కార్లు కానీ, ట్రాక్టర్లు కానీ, ఆటోలు కానీ, వ్యవసాయానికి సంబంధించిన చిన్న చిన్న పరిశ్రమలు కానీ అవన్నీ తీసుకొని చిన్న చిన్న వ్యక్తులు ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ బాగుపడేవారు. ఈ రోజు ఈ జగ ఈ జగన్మోహన్ రెడ్డి ఏం చేశారంటే, ఎవరైతే అతని ఎమ్మెల్యేలు మంత్రులు ఉన్నారో, ప్రతిపక్ష నేతల్ని ఎవరైతే తిడతారో వాళ్ళకి ఇసుక కానీ ఎర్రచందనం కానీ ఈ లిక్కర్ మాఫియా కానీ అప్పగించి ఈరోజు ఇచ్చిన హామీ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. పూర్తి నది మద్యం నిషేధం చేసి నేను ఎలక్షన్కి వస్తా అన్నాడు. ఈరోజు మన దేశంలోనే అత్యున్నతమైన ఎక్కువ రేట్లు ఉన్న మద్యం ఎక్కడన్నా ఉందంటే, నాణ్యత లేని మద్యం ఎక్కడన్నా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్ లోను. అదేవిధంగా ఇరవై ఐదు వేల డిఎస్సీలు అన్నాడు, ఇరవై డిఎస్సీలు కూడా ఈ రోజు లేవు. ప్రభుత్వ రంగానికి సంబంధించిన ఒక్క ఉద్యోగ ఒక్క ఉద్యోగం కూడా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి యువతకు కానీ ఈ ముఖ్యమంత్రి ఇవ్వలేదు. అదేవిధంగా పరిశ్రమలు అన్నాడు, మూడు రాజధానులు అన్నాడు. ఇలా చెప్పుకుంటూ పోతే పోలవరం ఇక్కడి నుంచే ఒక ఆయన ట్వంటీ ట్వంటీకి పూర్తి చేసి మొత్తం నీళ్లు వదులుతున్నాడు. ఏదైతే డెబ్బై రెండు పర్సెంట్ చేసిన చంద్రబాబు నాయుడు గారి పని ఈ రోజు డెబ్బై రెండు పర్సెంట్ నుంచి ఒక పర్సెంట్ కూడా ఈ రోజు పోలవరం పూర్తవలేదు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే.